వీళ్ళకంటే ఎక్కువ తిట్టలేడు కదా.
అవును. అంతే కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు కూడా తిట్టింది. ఇప్పుడు షర్మిల తిడుతుంది, షర్మిల తిట్టింది ఆ రోజున తెలుగుదేశం వాళ్ళు తిట్టిన దానికంటే ఎక్కువ తిట్టుంటే jagan ఆవిడ హైలైట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అంతే కదా!
ఆ రోజున తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు ఎక్కువ తిట్టేసి ఉన్నారు అనుకోండి, అదే హైలైట్ చేసి షర్మిల ఒక మొక్కకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ మనకు కావాల్సింది ఇదివరకటికి మళ్ళీ వార్త ప్రయారిటీ అనేది ఇప్పుడు పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వార్త ప్రయారిటీ ఆ రోజుల్లో ఏంటంటే మేము మొట్టమొదటి నేర్చుకున్నప్పుడు ఫీల్డ్లో 60-40 అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి 60% ఓటు ఇది ఇవ్వాలి వార్తలు, ప్రతిపక్షానికి 40% ఇవ్వాలనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలక్షన్స్ అప్పుడు 50-50 పాటించేవాళ్ళు మేము.
అవును. హ్మ్. అదే. అవును.
ఇవాళ మనమైతే ఇప్పటికీ అదే ఫార్ములా ఫాలో అవుతుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ ఆ ఫార్ములా ఇక్కడ లేదు, ఉండదు.
కానీ ఆంధ్రప్రదేశ్ బీజేపీలో బీజేపీ అనుసరిస్తున్న ఈ సైలెన్స్, ఈ మౌనం వ్యూహాత్మక సైలెన్సా? పొత్తు ధర్మంలో భాగంగా సైలెన్సా?
అది అసలు ఏం లేదు, ఎవరికి దిశానిర్దేశం లేదు, అంతే. ఏం మాట్లాడాలి, దేని మీద మాట్లాడాలి?
హ్మ్.
ప్రాక్టికల్గా అయితే తెలివైన వాళ్ళు అయితే ఏం చేయాలా? ఇవాళ ఈ పార్లమెంట్ సెషన్స్కి వచ్చినటువంటి కుప్పలు తప్పల ప్రశ్నలు సమాధానాలు ప్రతి దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఎంత ఇచ్చిందో వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని మీద మాట్లాడచ్చు కదా వీళ్ళు.
హ్మ్.
ఎవరు మాట్లాడారు?
హ్మ్.
ఎందుకు మాట్లాడరు?
అవును.
అది ఎందుకు ఫోకస్ చేసుకోరు? నువ్వు డెవలప్మెంట్ జరిగింది చెప్పుకోలేకపోతున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు చేసిన చెప్పుకోలేకపోతున్నారు.
హ్మ్.
ఏం లేదు, భారతీయ జనతా పార్టీకి వచ్చిన ప్రతిసారి కూడా, అధికారంలోకి వచ్చిన ప్రతిసారి అధికార మత్తులో ఉండిపోయి వాళ్ళ సొంత స్వార్థాలు చూసుకునే ప్రజాప్రతినిధులు అవుతుంటారు.
హ్మ్. హ్మ్.
పార్టీని